మరి పుట్టించిన వీడేమో శేఖర్ గడేమో
బర్త్డే అన్నది కొత్త డ్రెస్ కొన్నాడు. కొత్త డ్రెస్ కొన్నాడు అని చెప్పి.
రవి మాట్లాడు.
పోయి కూర్చోవలసిందిగా కోరుతున్నాం అన్నారు.
తీసుకోరు బిడ్డ, చేపించిన
అతిథులకు, నాయకులందరికీ నా నమస్కారం. ఎన్నో అనారోగ్య కారణాలతోని ఎంతోమంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని వారు ఆర్థిక శక్తి లేకుండా కానీ అప్పు సప్పు చేసి
జగిత్యాల పట్టణం మరియు జగిత్యాల మండలానికి సంబంధించిన వివిధ గ్రామాల నుంచి పట్టణంలో వార్డు నుంచి వచ్చిన వారికి 36,60,000 రూపాయల ఇన్సూరెన్స్ చెక్కులు పాల్గొన్న వేదిక పైన వేదిక ముందున్న పెద్ద
Bhikshapathi Mote, Bhikshapathi Mote, Pala Tirupati son of Lacham Mote, Pala Tirupati, Mohammed Yusuf
ఇది అడ్రస్
Mohammed Yusuf.
Village wise పెట్టుకోలేదా మీరు?
Cherla.
గతంలో కంటే కూడా ఇప్పుడు సీఎంఆర్ చెక్కులు గత ప్రభుత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో ఉన్న సంజయ్ అన్న ప్రత్యేక దృష్టితోని మరి సీఎంఆర్ రిలీఫ్ చెక్కులు ఎవరైతే ఆరోగ్యంగా ఆరోగ్యం చెడిపోయి మరి హాస్పిటల్ పాలైన వారికి ఆర్థిక సహాయం కింద అంతకుముందు ఎలాంటి రూపాయి బిల్ల రాకుంటుండే, ఇప్పుడు అట్లాంటిది సంజయ్ అన్న శ్రద్ధతోని మరి ఇన్ని చెక్కులు రాష్ట్రంలోనే గతంలో కానీ ఇప్పుడు కానీ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ చెక్కులు తీసుకొస్తున్నది కనుక సంజయ్ అన్న గారి ప్రత్యేకంగా తీసుకెళ్ళి మరి చెక్కులు తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్క చెక్కును కూడా దగ్గరుండి మరి దాన్ని పాస్ చేయించుకొని వస్తుండు సంజయ్ అన్న. ఇక్కడ కూడా మీరు ఎవరైనా తీసుకొస్తే మళ్ళీ రిజెక్ట్ కాకుండా ప్రతి పేపర్ చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టి ఏదైతే ఉన్నదో పేపర్లు మొత్తము ఉన్నాయా లేవా మొత్తం చెక్ చేసి ఇచ్చేటట్టు మరి రిజెక్ట్ కాకుండా చేసేందుకు కూడా ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టి పనిచేపిస్తున్నాడు సంజయ్.
పట్టణానికి కానీ జగిత్యాల నియోజకవర్గ గ్రామాలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సాగునీరు కానీ, మంచినీరు కానీ ఇట్లా ఇస్తూ వారి యొక్క సంక్షేమం అంటే విద్య, వైద్యం ముఖ్యమైనవి. అనేక మంది పేద ప్రజలు వైద్యం యొక్క అవకాశాలు లేక, వారి వచ్చినటువంటి రుగ్మతలు తొలగించడానికి డబ్బులు లేక సతమవుతున్న పరిస్థితుల్లో వారిని ఆదుకోవడానికి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ముందుగానే ఎల్ఓసి ఇవ్వడమే కాకుండా ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించి మరి మనందరినీ ఆదుకున్నటువంటి గౌరవమైన శాసనసభ్యులు. వాస్తవంగా ఒక డాక్టర్గా వారు, నేను వారి వెంట ఒకసారి హైదరాబాద్ పోయిన సీఎంఆర్ఎఫ్ ఆఫీస్కు, అక్కడ ఈ మన బిల్లులన్నీ స్క్రూటినీ చేసేది డాక్టర్లు ఉన్నారు, ఒక 20-30 మంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళే స్క్రూటినీ చేస్తారు ఈ బిల్స్. అంటే
ప్రతి కార్యక్రమం ఈరోజు భారతదేశ చరిత్ర లోపల తెలంగాణ ప్రభుత్వం అమలు చేసే స్కీములు ఇప్పుడు వేరే పార్టీ భారతీయ జనతా పార్టీ అధికారంలో రాష్ట్రం ఉన్నాయి. మరి ఇక్కడ ఈ స్కీములు ఉన్నాయా తెలుసుకోమని చెప్పాలి వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఓట్లకు వచ్చినప్పుడు. ఉచిత బస్సు ఎక్కడ లేదు, సన్న బియ్యం ఎక్కడ లేవు. గతంలో 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ కానీ ఇలా చెప్పుకుంటా పోతే చాలా స్కీములు ప్రవేశపెట్టాడు. సరే, ఆర్థికంగా కొన్ని ఇబ్బందులతోటి కొంత డిలేగా అవుతున్నాయి. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే అప్పుల చేసి పెట్టిపోవడం వల్ల ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ ఈ స్కీమ్ అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారికి కొంత ఇబ్బంది జరుగుతున్నమాట వాస్తవం. దాన్ని ప్రజలు కూడా పెద్ద మనసుతో అంగీకరిస్తున్నారు. అప్పుడప్పుడు అపోజిషన్లో ఏంది ఎన్నికలలో ఏం చెప్పిండు ఏం చెప్పాడు, గతంలో ఉన్న 5 ఏళ్ళు కూడా రైతు బంధు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఒకటేసారి ఇస్తే కూడా ఏం చేస్తున్నారు, నిలబెట్టాలా నిలదీయాలని మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ పడగొట్టాలి పడగొట్టాలని మాట్లాడితే సంజయ్ కుమార్ అటువంటి ప్రభుత్వానికి అండగా వచ్చి ఇప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుతున్నారు. కాబట్టి మీరు పనిచేసిన వాళ్ళను గుర్తించాలి. ముఖ్యమంత్రి గారికి మనం రేపు జరగబోయే స్థానిక సంస్థల భద్రత చేయాలి. ఎందుకంటే ఇంకా 3.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన నిధులు రావాలంటే మళ్ళీ మన ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తేనే మనకు నిధులు వస్తాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి వాస్తవాన్ని గుర్తించి మీరు ఎన్నుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం.
గెలిచింది కాబో నీ రాజ్యం వెళ్ళకపో అప్పుడు వాడు రాజ్యాలు ఏలేరు. మొన్న రాజీవ్ గాంధీ అన్నారు ఢిల్లీలో, కాబోయే రాజు అంటే లొల్లిలోనే పెట్టాడు రాహుల్ గాంధీ. అంటే రాజ్యాంగ ప్రజాస్వామ్యంలో మాకు హోదా ఉంటుంది, మీరు గౌరవిస్తారు, కానీ ప్రజలకు సేవ చేయడానికి, అభివృద్ధి చేయడానికి రాజకీయాలకు వస్తారు. అటువంటి సందర్భంలో మరి మీరందరూ గతంలో చేసిన పనిని గుర్తించి మరి మళ్ళీ గెలిపించారు. మరి అంతకుముందు కూడా నేను ఓడిపోయినాడు కూడా ఫస్ట్ ఒకసారి ఓడిపోయి అప్పటికి అప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాలే, కేసీఆర్ ముఖ్యమంత్రి మొదటిసారి కూడా కాలే, అప్పుడే వచ్చిండు ఓడిపోయినా అదే పల్లె తిరుగుతూ ఉంటూ 2018లో ఇక్కడ మీటింగ్ అంటే కేసీఆర్ సార్ అంతా అడిగినా, సార్ జగిత్యాలకు ఇంత పెద్దగా అవుతుంది, మాకు పెద్ద మెడికల్ కాలేజ్ కావాలంటే ఇక్కడ చెప్పారు తప్పకుండా చేద్దాం జిల్లా కేంద్రం అని చెప్పి. అట్లనే అప్పుడు సంగారెడ్డిలో కూడా హరీష్ రావు గారు అడిగినాడు. అంటే ఈ రకంగా అడిగి తెచ్చుకునే రెండే, ఇక కరోనా వచ్చినాక ప్రతీకారం చేద్దామని చెప్పి ముందరకు వచ్చినాయి. అంటే ఇట్లా నాకు తర్వాత మీరు గుర్తించారు, గెలిపించారు, అవకాశం వచ్చింది. డాక్టర్లు తమ్ముడు చెప్పినట్టు అత్యధిక పల్లె దవాఖాలు ఎక్కడ వచ్చినాయి అంటే మన జగిత్యాల కొత్తగా అంతర్గాం మంజూరు వచ్చింది, తిప్పలపేట మంజూరు వచ్చింది, నాగులూరు వచ్చింది, లక్ష్మీదేవపల్లి వచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొనకు తాళ తర్వాత కొలువాయి ఇటుకెళ్ళి బోర్నపల్లి దాకా కూడా పల్లె దవాఖాలు తెచ్చాం. ధర్మాజిపేట లాంటి మారుమూల గ్రామాలు బోర్నపల్లి కూడా తీసుకొచ్చారు. ఇటుకెళ్ళ లాంటి పెద్ద గ్రామాలు మైతాపూర్, అల్లీపూర్, అయోధ్య, ఈ రకంగా అత్యధిక పల్లె దవాఖాలు తెచ్చాం. ఇక్కడ ఉన్న దవాఖానలో కూడా మంచి డాక్టర్లు ఉండే విధంగా నేను చూసుకుంటా ఉన్నా. ఏ సమస్యలు వచ్చినా కానీ అప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నాం. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, మనందరం కూడా చూస్తూ ఉంటే దవాఖాన సాతలేదు ఇంకా కూడా ఇంత చేసిన కాలేజీ కొద్దిగా ఆగిపోయింది. ఆగిపోతే నేను మరి వేదిక పైన ఉన్న మా ప్రజాప్రతినిధులకు కూడా తెలవాలి, మాజీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ముందున్న వాళ్ళకు కూడా తెలవాలి. మొన్న ఆ కాంట్రాక్టర్లు పాత ప్రభుత్వం అని చెప్పి పక్క పెడతలేరు. అభివృద్ధి అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. పాత ప్రభుత్వం వచ్చినా కానీ అప్పటి బిల్లులు బకాయి ఉంటే మొన్న 20 కోట్ల రూపాయలు ఆ మెడికల్ కాలేజ్ మంజూరు చేసిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, దామోదర రాజనరసింహ గారు వైద్య శాఖ మంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మనకి ఎంఆర్ఐ కూడా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చారు. అంటే ఇంకా మంచి మంచి పరికరాలు, దాంతో పాటుగా ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన ఉందో ధరూర్ క్యాంప్లో అంత దవాఖాన 203 కోట్లతోటి నిర్మించబోతున్నామని మళ్ళీ సందర్భంగా దానికి పూర్తిగా మంజూరు వచ్చింది. ఇంకా టెండర్లు ఇంతలా చేసేది ఉంటుంది, పని కూడా మొదలవుతుంది. ఈ విధంగా జగిత్యాల ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల వైద్యాలు జరుగుతూ, కొన్నిసార్లు మీరు నమ్మకం ఉన్న డాక్టర్ అనో అప్పటి పరిస్థితులు బట్టి మీరు ప్రైవేట్ దవాఖానాలకు పోతే కూడా నా వంతుగా తీసుకొచ్చి ఈ రకంగా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఇంకా 200 చెక్కులు నేను పంచడానికి ఏం లేకుండా 1 కోటి రూపాయలు పంచేయండి. కానీ ఇవి చాలా రోజులు అయింది. ఈ మధ్యకాలంలో రకరకాల కారణాలు, నేను కూడా ఎక్కువ పనుల మీద బయటకు పోవాల్సి వస్తూ ఉన్నది. మరి నిరంతరం ఇది కార్యక్రమం చేస్తూ సేవా కార్యక్రమాలు కూడా చేద్దాం. మరి ఇంతకుముందు చెప్పారు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా వెనక ముందు అయినా కానీ రైతు బంధు ఇచ్చారు. పాత ప్రభుత్వం కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత 4.5 ఏళ్లకు రైతు బంధు మొదలుపెట్టారు. కొన్నిసార్లు ఒడిదొడుకులు ఉంటాయి. ఇలా రైతు బంధు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తున్నాం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఉచిత బస్సు పెట్టినాం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తేనైతే ఎంతో సంతోషపడుతుంటారు. ఇక ఊరూరా నిజమైన పేదవాళ్లకు కొద్దిగా అర్ధభక్త భూమి ఉన్నా కానీ వాళ్ళకు ఒక పండగ వాతావరణం ఉన్నది. ఇల్లు లేని వాళ్ళు దాదాపు 3500 మంది జగిత్యాల నియోజకవర్గంలో ఇల్లు నిర్మించుకోబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా. అట్లనే జగిత్యాల పట్టణంలో కూడా చేసుకుంటాం. రాజకీయాలు ఎక్కడ ఉండాలి కానీ అభివృద్ధి విషయంలో రాజకీయాలు ఉండాలి. ఇక్కడ చాలా మంది ఉంటాం, ఒక్కొక్కరు ఒక పార్టీకి చెందిన వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడప్పుడు ఢిల్లీకి పోయి అక్కడ వేరే ప్రభుత్వం ఉన్నా కానీ నాకు ఈ పని కావాలని నేను అడుగుతా ఉన్నాను. మరి దాంట్లో బాగా ఇప్పుడు తిప్పలపేట రోడ్డుకు 16.5 కోట్లు వచ్చినాయి. ఇంకా కూడా ఏదో అడిగినా. అట్లనే ఇంకొక నాయకులు పోయి జగిత్యాల పాత ఇందిరమ్మ ఇల్లు 17 ఏళ్ల కింద మొదలుపెట్టి ఆగిపోయినాయి. జగిత్యాల ఇందిరమ్మ ఇల్లు 17 ఏళ్ల కింద మొదలుపెట్టిండ్రు, అక్కడ నూకపల్లి కాడ ఆగిపోయినాయి. వాటికి నిధులు కావాలని అడిగారు. ఒక ఎమ్మెల్యేగా నేను కూడా ఖచ్చితంగా ఇవ్వండి పేదవాళ్ళకి ఇంత సంతోషం. అడ్డం పడితే పాపం తగ్గుతుంది, అరికోసం తగ్గుతుంది మనకు. ఇదివరకే అవి ఆగిపోయినాయి, వాళ్ళందరూ బాధపడుతున్నారు. వాళ్ళు 50,000 ఖర్చు పెట్టుకున్నారు, వాళ్ళు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు, అవన్నీ కూలిపోతున్న పరిస్థితి ఉన్నది. అవిటి కోసం రేపటి నాడు ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చే అవకాశం ఉంది, ఇళ్ల మంత్రి ఇచ్చే అవకాశం ఇస్తే సంతోషం. నేను కూడా వార్తలలో చూసినా, నిన్న హైదరాబాద్ పోయినప్పుడు ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇళ్ల మంత్రి గారు కలిసారు. ఆ ఇళ్ల విషయంలో కూడా చెప్తే తప్పకుండా చేద్దాం అంటే ఈ రకంగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. మనం ప్రతి దాంట్లో కూడా కొంత సహకరించాలి. ఈ పక్క మోరి కడతా ఉన్నాం, మోరి కడతా ఉంటే కొద్దిగా అడ్డం ఉండే ఆ కౌన్సిలర్ మేము పోయి మాట్లాడినాం, అలా బిల్డింగ్ కనుక్కొని మోరెత్తే నా ఆ బంగ్లా పడేస్తున్నాడు, అసలు మోరే లేకపోతే నీళ్ళు పోతాయి నాన్న, అందరూ మంచిగా సహకరించాలంటే సహకరించారు. మనం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. నేను 15-16 ఏళ్ల కింద ఈ జాగ కొనుక్కున్నాను. అప్పుడు ఏ ఇల్లు లేవు ఈడ. కొనేటప్పుడు ఎదురుగా మీకు తెలుసు కదా, తర్వాత శ్మశాన వాటి కొద్దిగా కాలబెట్టడం ఎక్కడెక్కడ కాలబెడతారు కానీ ఈడ ఉన్నది. అప్పుడు భూషణ్ చైర్మన్, అందరికీ యాదుకుందో లేదో నేను బాగా కలుగుతా, నిన్న యాద్ చేయలేదు. అప్పుడు ఫోన్ చేసి అడిగినా, అప్పుడు దీంతో చిన్న పని పడుతుంది, కొద్దిగా ఈ గోడ గిన్నె ఏమైనా పెంచేది ఉన్నా అదే నేను కోరుకున్నాడు, ఏ పెంచుతున్నాం సార్ తప్పక చేస్తున్నాం అని చెప్పారు. సో భోజనం వాళ్ళకి కూడా నేను ఎప్పుడు మర్చిపోలేను. ఆ గోడ 3, 3.5 ముందర పెంచి కట్టారు. అటనుక లోపల మనం బ్రహ్మాండంగా మళ్ళీ నేను గెలిచిన తర్వాత చెల్లెమ్మ నమస్కారం. అంటే ఈ రకంగా అభివృద్ధి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూనే ఉంటాం. దాంట్లో భాగంగా ఈనాడు ఇక్కడ ఏది చెక్ల పంపిణీ కార్యక్రమం ఉందో దీనికి మీరు అందరూ కూడా వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను సేవ చేసే దాంట్లో మీ అందరి మద్దతు ఉండాలి.
2 నిమిషాలు.
మీ అందరి మద్దతు ఉండాలంటే ఊళ్ళలో ఈ నాయకులను కూడా మీరు గౌరవించుకోవాలి, పట్టణంలో ఈ నాయకులను గౌరవించుకొని బలోపేతం చేస్తే, ఇంతకుముందే మా దామోదరన్ అన్నాడు, నాయకులకు ఇంకో నాయకుడు పెద్ద నాయకుడికి చిన్న నాయకుడు బలం కావాలి, బలం ఇవ్వాలి అన్నట్టు, ఇటు ఈ నాయకులు నాకు బలం ఇవ్వాలి అన్నట్టు ఈ నాయకులకు ప్రజలు బలం ఇవ్వాలి. ఇస్తే అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేస్తే ఈ 3.5 ఏళ్ళు బ్రహ్మాండంగా జరుగుతుంది.
అన్న చెక్కులు పంపిణీ.
మళ్ళీ అదే ముఖ్యమంత్రి ప్రభుత్వం కావాలని చెప్పి మనం ఆకాంక్షిస్తాం.
ఇది ఆఫీస్ అండి, ఎమ్మెల్యే ప్రోగ్రామ్.
మన ఎవరైతే వాళ్ళు కావాలని ఆకాంక్షిస్తారు. ఇక్కడ నేను గెలిచినా మీరు గెలిపించారు, పక్కకి ఇదే గుర్తు మీద నిలబడ్డారు, ఓడిపోయారు.
అవునవును. వస్తా, 10 నిమిషాలు వస్తా.
దానికి కారణం ఏంటంటే ఇక్కడ అభివృద్ధి జరిగింది. మళ్ళీ కూడా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో, కొత్తగా మన ధర్మపురి నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మంత్రి, వారి సహకారం కూడా తీసుకుంటాం. తీసుకొని ప్రతిపక్షంలో అపోజిషన్ ఉన్నా కానీ మన మిత్రుడు ఎల్లంలో గారు నేను ఇద్దరు కలిసి ముఖ్యమంత్రికి అయినా లేదా కాలేజ్ విషయంలో ఇంకా పనులు కావాలి, అట్లా రాజేశ్వర గౌడ్ గారు కావచ్చు, దేవయ్య గారు కావచ్చు, ఎవరైనా కానీ వారి సహకారం తీసుకొని ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు ఉన్నారు. కొంతమందికి ఇక పేరు చెప్తే మంచిదో కాదో కానీ కలిసి వస్తే కలిసి పని చేస్తాను చాలాసార్లు చెప్పినా. జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కావాలి, అది ప్రధాన ధ్యేయం కావాలని చెప్పి కూడా నేను అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలి. చివరగా ముగించే ముందుగా డాక్టర్గా చెప్తా ఉన్నాను, రోగాలు వచ్చేవాడికంటే తెచ్చుకునేవి ఎక్కువ ఉంటాయి. రోగాలు తెచ్చుకున్నాక మందులు వాడేదానికంటే దాన్ని కొద్దిగా నివారించుకోవాలి. సరైన నీరు తాగడం కావచ్చు, సరైన ఆహారపు అలవాట్లు కావచ్చు, ఇంటి చుట్టూ పరిశుభ్రత కావచ్చు, ఏదైనా బీమారి కాగానే జల్దీ చూపించుకొని, లేదా పిల్లలు పుట్టినప్పటి నుంచి తర్వాత వరకు కూడా అమ్మాయిలు ఉంటారు, పెళ్లి కాని పిల్లలకు ముందు క్యాన్సర్ రాకుండా కూడా టీకాలు ఎత్తులు ఇవ్వాలి. అట్లాంటి అన్నీ కూడా మనం చూసుకున్నప్పుడు ఎన్నో విధాలుగా మనకు లాభం అవుతుంది. Prevention is better than cure అంటారు. అనారోగ్యం పాలుకాకుండా చూసుకోవాలి. ఈ లక్షల ఒక 3-4 కన్నా బండి మీద వాడికి పడ్డాయి ఉంటాయి, గ్యారెంటీ ఉంటాయి చెక్కులు. కొద్దిగా హెల్మెట్ పెట్టుకొని సరిగ్గా నడిపితే, తాగి నడపకపోతే సగం మందికి యాక్సిడెంట్లు కావు. రోజు ఒకళ్ళన్నా చనిపోతున్నారు. బాగా బాధ అనిపిస్తుంది. మొన్న నా కోసం నిరంతరం పనిచేసిన ఇక్కడనే సరగా ప్రమాణంలో పక్క ఊరు మా తమ్ముడు నా కోసం మస్తు పనిచేసాడు.
అయిపోయి యాక్సిడెంట్ అయ్యి పుల్లపేట కాడ చచ్చిపోయాడు. బిడ్డకి ఇంతున్నది, కొడుకు ఇంతున్నాడు. ఎంత కోస చెప్పు. పోతే 10,000 ఇచ్చేస్తాం కావచ్చు, దగ్గరకైతే మళ్ళీ ఓ అడ్మిషన్ ఇప్పిస్తాం కావచ్చు, కానీ తండ్రిని అయితే తీసుకురాలేం కదా. ఆ కుటుంబానికి తండ్రి లేడు, ఆ ఆడబిడ్డకి ఇప్పుడు భర్త లేడు. ఆ విషయంలో కూడా అందరూ ఆలోచించాలి. హెల్మెట్ పెట్టుకో పట్టుకోవాలని నాకు ఫోన్ చేస్తారు, ఎస్ఐ ఇట్లా అంటాడు సార్, అట్లా అంటాడు సార్, ఎస్ఐ మీదకే కోపానికి వస్తారు, వాళ్ళు కానిస్టేబుల్ మీదకే కోపానికి వస్తారు, లేకపోతే పైపు ఎంత అంటుంటే చెప్పి కోపానికి వస్తారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం పెట్టే నిబంధనలు. కొత్త సర్కార్ రేవంత్ రెడ్డి సారు మొన్న 10 ఏళ్ల కింద ఉన్న సర్కారు పెట్టలేదు, ఎందుకంటే ఉన్నాయి ఖచ్చితంగా పాటించాలి. ఇవాళ మీద ఇక గంజాయి ఉంది, ఇంకా మందులకు అలవాటు అవుతుంది. ముఖ్యమంత్రి గారు మాత్రం అటువంటి ఉంటే ఎట్టి పరిస్థితులు ఇడిచిపెట్టేది లేదంటే మొన్న మా కులానికి సంబంధించిన బాగా పైసలు పిల్లలు దొరికితే తీసి లోపల పారేసింది సార్ చెప్తా ఉన్నా. ఎవ్వరు పైన చేయలేదు. ఫోన్లు చేస్తే కూడా తల్లిదండ్రులు ఇజ్జత్ బాధపడ్డారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు.